మోడీని దెబ్బ కొట్టాలంటే రాహుల్ గాంధీ వల్ల కావట్లేదని ప్రియాంక గాంధీ వాద్రా అందించారు. వాయనాడ్ నుంచి గెలిచింది. ప్రస్తుతం ఆమెకి హైప్ బాగా క్రియేట్ చేస్తున్నారు. సాధారణంగా వీళ్ళకి సెక్యూరిటీ జెడ్ ప్లస్ కేటగిరీ ఉంటుంది. ఆ జెడ్ ప్లస్ కేటగిరీ మధ్యలో నడుచుకుంటూ వస్తుంటే దానికి ఒక మ్యూజిక్ వేసి హైప్ ఇవ్వటం, అలాగే ఇందిరాగాంధీ ఫేస్ లుక్, ఇందిర తర్వాత అంతటి సమర్థవంతమైనటువంటి నాయకురాలు, ఈ ప్రొజెక్షన్ చేసుకొస్తున్నారు. ఇందిరాగాంధీ టైంలో ఇంకొకళ్ళకి అసలు ప్రతిపక్షమే లేదు, అట్లాగే రేపు ఈవిడొస్తే కనుక నరేంద్ర మోడీ పని అయిపోతుంది అన్నట్టు. వెరీ సింపుల్ లాజిక్ ఏంటంటే, ఇందిరాగా ఇవాల్టి తరానికి అంటే నాలాంటి నా వయసోడికే ఇందిరాగాంధీ నేను ఎప్పుడో నా ఫో ఏది నా ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్ అప్పుడు గుంటూరులో మేము చదువు అదే సెవెంత్ క్లాస్ అప్పుడు గుంటూరులో చదువుతుంటే అక్కడికి వచ్చింది ఇందిరాగాంధీ. అప్పుడు చూసాం. అప్పుడు ఏంటి, మహిళలందరూ అప్పుడు పార్టీలతో సంబంధం లేదు, పిలిచేవాళ్ళు వెళ్ళి.